నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట మా సొంతం తోటేనా, ఓన్ తోట. చూడండి, వర్షం అనేది డైలీ పడతానే ఉందన్న. ఈ పొండాకు అనేది అధికంగా వస్తూ ఉంది. చూడండి ఏ రకంతో అయితే పొండాకు అయితే ఉందో. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నలభై నాలుగు రోజులన్న ఈ తోటకి. ఇది ఎప్పుడు నాటామంటే ఏడో నెల ఐదో తేదీ ఏడో నెల ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటిండేది. ఇప్పుడు పొండాకు నివారణ, ఈ వర్షం డైలీ పడేటప్పుడు అధికంగా తేమ అనేది చెట్టు లాక్కునే దానివల్ల పొండాకు అనేది మచ్చ అనేది చెట్టుకు అనేది అధికంగా వస్తూ ఉంటుంది. ఆ వర్షం పడతా ఉన్నా కానీ తేమ అనేది లాక్కోకుండా ఈ పొండాకు రాకుండా ఈ తేమ అనేది ఎక్కువ చూడండి. ఆ పొండాకు అనేది రాకుండా ఈ మందు అయితే చూపిస్తాను చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఛానల్ లెంత్ అయితే ఉండదు, చూపిస్తాను. తోట అయితే చూపించిన తర్వాత ఆ మందు అయితే చూపిస్తాను చూడండి, తోట ఏ విధంగా ఉందనేది. మా ఏరియాలో అయితే ఎక్కువ హెవీ వైరస్, ఆ వైరస్లా కానీ నేను ఈ రకంతో అయితే నిలబెట్టినాను తోట. ఏం మందులు కొట్టాను అనేది ఒక్క వీడియో అయితే చేస్తాను నేను, మొత్తం పెడతాను. మీకు డౌటు ఫస్ట్ మందులు చెప్పండి అంటారు, వైరస్ కంట్రోల్ అయింది కదా ఆ మందులు చెప్పండి అన్న అంటారు. ఖచ్చితంగా చెప్తాను, ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఆ పొండాకు తేమ లాక్కునేదానికి ఈ ఏరీస్ వాళ్ళది మ్యాక్స్, టాటా వాళ్ళది బ్లూటెక్ కాపరు. చూడండి మ్యాక్స్ ఇట్లా డ్రమ్లో కలుపుకొని ఎకరాకు ఒక కేజీ మ్యాక్స్, కాపరు ఎకరాకి అర్ధ కేజీ అయితే వదిలినాను నేను. కాపరు సిఓసి అంటారు టాటా వాళ్ళది. చూడండి వదులుకొని ఓన్ గాలి ఎక్కువ, వర్షం అయితే డైలీ పడతానే ఉంది మాకు. ఇప్పుడు కూడా ప్రజెంట్ రాలుతానే ఉంది చినుకులు అనేవి, చినుకుల్లోనే వదులుతున్నాము. ఈ మ్యాక్స్ కాపరు సిఓసి అంటారు టాటా వాళ్ళది బ్లూటెక్. దాన్ని వదిలిన దానివల్ల తేమ అనేది ఎక్కువ లాక్కోదు చెట్టు, కాపర్ వదిలిన దానివల్ల. ఈ మ్యాక్స్ వదిలే దానివల్ల పొండాకు అనేది.